నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేంటి, ఏ పరిహారాలు పాటించాలి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరిస్తే చక్కటి ఫలితాలు వస్తాయి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మకర లగ్నం. మకర లగ్నంలో రవిబుధులు, కుంభంలో శుక్రశనులు, మీనంలో రాహువు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో చంద్రుడు. ఇవి ఈ వారం గ్రహగమనాలు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శుక్రశనులు, షష్ఠంలో కేతువు. బ్రహ్మాండమైన కాలం, అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ఈ కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు శ్రేయస్సును పెంచుతాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ఆలోచనలు కలుగుతాయి. జీవితంలో కొత్త అవకాశాలు వెలుగు చూడబోతున్నాయి. సమయానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకెళ్ళండి. నిబద్ధతతో పనిచేయండి. ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. దశమంలో రవి బలం బాగుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. మీ ప్రతిభతో మీ పై అధికారులను మెప్పించి మెరుగైన గుర్తింపును పొందుతారు. తోటివారితో మమేకమై పనిచేస్తే మరింత శక్తి లభిస్తుంది. దశమంలో బుధుడు మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నారు. వ్యాపారంలో నిర్లక్ష్యం చేయకుండా చురుకైన నిర్ణయాలు తీసుకుంటూ తెలివిగా వ్యవహరించాలి. ఆలోచనాత్మకంగా పనిచేస్తే అభివృద్ధి విశేషంగా ఉంటుంది. ఆర్థికంగా సంపూర్ణంగా కలిసొచ్చే కాలం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ భవిష్యత్తును అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లవచ్చు. జ్ఞానవంతమైన ఆలోచనలతో ప్రగతి పథంలో నడవండి. వారం మధ్యలో అదృష్టం వరిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
ధనయోగం విశేషంగా ఉంటుంది. గ్రహయోగం బాగుంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, లాభంలో రాహువు. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచండి. ఏకాగ్రతతో చేసే పనులు విజయవంతమవుతాయి. గ్రహబలం తక్కువగా ఉన్నందువల్ల ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ మానసికంగా దృఢంగా ఉండాలి. ఇప్పుడు మీరు చేసే ప్రతి పని, అలాగే మీరు వేసే ప్రతి అడుగు బాగా ఆలోచించి వేయడం ద్వారా మేలు చేకూరుతుంది. మీరు తీసుకోబోయే ప్రతి నిర్ణయాన్ని ముందుగా మిత్రులతో చర్చించి సాధ్యాసాధ్యాలను గురించి ఆలోచించి పనిచేయడం మంచిది. తద్వారా భవిష్యత్తులో అవాంతరాలు ఏర్పడకుండా జాగ్రత్త పడవచ్చు. ముఖ్యమైన పనులు లేదా కార్యక్రమాల్లో మీరు ముందుగా జాగ్రత్తగా ఆలోచించి దానిపై పూర్తి స్థాయిలో నిబద్ధతతో కార్యాచరణ చేయడం ద్వారా విజయానికి చేరువవుతారు. మిత్రులు లేదా కుటుంబ సభ్యులతో సంప్రదించడం ద్వారా సమిష్టి నిర్ణయాలు మీకు ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తాయి. శక్తినిచ్చే విధంగా కాలం అనుకూలిస్తుంది. ప్రతి నిర్ణయాన్ని చక్కగా ఆలోచించి తీసుకోవాలి. దశమంలో శుక్రబలం అనుకూలంగా లేదు కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడండి. కష్టాలు ఎదురుకాకుండా, ఆర్థిక నష్టాలు రాకుండా వ్యవహరించండి. కాలం వృధా కాకుండా చూసుకోండి. ఇలా గ్రహబలం తక్కువగా ఉన్న సమయంలో ప్రతి పనిలోనూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అలా తీసుకున్నట్టయితే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలను దర్శించండి.
ఈ రాశివారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున్ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఆరులో చంద్రుడు, తొమ్మిదిలో శుక్రుడు, దశమంలో రాహువు. భాగ్య శుక్రయోగం ఆర్థికంగా మంచి లాభాలను తీసుకొస్తుంది. వచ్చిన ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవటం చాలా ముఖ్యం. పనులు సకాలంలో ప్రారంభించి లక్ష్యాలు త్వరగా పూర్తి చేసుకునే విధంగా కార్యాచరణను రూపొందించండి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం శక్తిని అందిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం విజయానికి దారితీస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. మిత్రుల సూచనలతో ముందుకెళ్ళండి. కుటుంబ సభ్యుల సలహాలు మీకు మేలు చేస్తాయి. వృత్తిలో ప్రతిభను పెంచే విధంగా విలువైనటువంటి పనులు చేయండి. ఆత్మవిశ్వాసంతో కృషితో పనిచేయటం ద్వారా శుభాలు కలుగుతాయి. ఒత్తిడి లేకుండా ఓర్పు సహనంతో ముందుకు నడవండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోండి. అలాగే తెలివిగా వాటిని అధిగమించండి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ప్రజ్ఞతో పనిచేస్తే ఆర్థికంగా కలిసొస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. వారాంతంలో శుభవార్త వింటారు.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యము నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. ముఖ్యమైన పనుల్లో మీ ప్రతిభను ప్రదర్శించేందుకు ప్రయత్నం చేయండి. సృజనాత్మకతతో పుష్కలమైన అవకాశాలు లభిస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఆలోచనాత్మకంగా, విశ్లేషణాత్మకంగా ముందుకు సాగితే అభివృద్ధిని సాధించే వీలు కలుగుతుంది. ఆర్థికంగా లాభాలుంటాయి. సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. మీరు సాధించదలిచిన లక్ష్యాలను ప్రాథమికంగా గుర్తించి వాటిని సుదీర్ఘంగా సాధించడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా కృషి చేయండి. సప్తమంలో బుధుని ప్రభావం వ్యాపారంలో కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తున్నప్పటికీ బుద్ధి నైపుణ్యంతో సమస్యలను అధిగమించి వ్యాపారంలో లాభాలు పొందే విధంగా పనిచేయండి. ఏ పనిలోనైనా సరే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించడం అవసరం. మీ అర్హతను దృష్టిలో పెట్టుకుని విజయాలు సాధించండి. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆశించండి. ప్రతిభను ప్రదర్శించండి. గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మీరు చేసే ప్రతి పనిని నమ్మకంగా సజావుగా నిర్వర్తించండి. శ్రమ పెరగకుండా చూసుకోండి. మీతో కలిసి పనిచేసే వారితో శాంతంగా వ్యవహరిస్తే, గౌరవప్రదంగా నడుచుకుంటే శాంతి, శక్తి రెండు లభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
ఏ స్తోత్రాలను ఈ రాశివారు పఠించాలి?
కర్కాటక రాశి వారికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారిని స్మరించాలి.
కర్కాటక రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు పొందుతారు?
కర్కాటక రాశి వారు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
శని ప్రీతిగా నువ్వులు దానం చేస్తే మేలు జరుగుతుంది.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో రవిబుధులు, ఏకాదశంలో కుజుడు. శ్రేష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. విజ్ఞానవంతంగా ఆలోచించి ముందుకు సాగండి. గత వారం కంటే గ్రహబలం పెరిగింది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలు సాధించడానికి అనుకూలమైన విధంగా కాలం సహకరిస్తుంది. రవిబుధుల యుతి వల్ల మీరు తీసుకునే నిర్ణయాల్లో విజయం సిద్ధిస్తుంది. ఇప్పుడు మీరు చేసే పని నిర్ణయాలు ఉపయోగకరంగా ఉంటాయి. మీ కర్తవ్యాలను సకాలంలో పూర్తి చేయడం ద్వారా మీరు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. సంతృప్తికరమైన విజయాలు సిద్ధించడానికి అనుకూలమైన సమయం ఇది. అనుకున్న పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ సమయస్ఫూర్తితో పనిచేస్తే ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. మిత్రుల సహాయ సహకారాలతో మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు ప్రయోజనకరంగా మారుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు లాభాన్నిస్తాయి. శాంతంగా పనిచేసి వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించండి. సప్తమ శుక్రయోగం వల్ల కొన్ని ఇబ్బందులు ఆర్థికంగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చుని తగ్గించే ప్రయత్నం చేయండి. వివిధ సందర్భాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యమైన పనుల్లో శ్రద్ధ పెంచండి. పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకొని పనిచేస్తే విజయం తథ్యం.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సింహరాశి వారు శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రం చదువుకోవటం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
ఈశ్వరుణ్ణి దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
దశమంలో గురువు ఉన్నారు. శనగలు దానం చేయండి.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, భాగ్యంలో గురువు, షష్టంలో శని. ముఖ్య కార్యక్రమాల్లో తప్పనిసరిగా విజయం లభిస్తుంది. ఉత్సాహంతో ముందుకు సాగండి. అనుకూల ఫలితాలు వచ్చే వరకు కృషిని కొనసాగించండి. స్థిర సంకల్పంతో మీ ఆలోచనలకు స్పష్టత వస్తుంది. తద్వారా కార్యాచరణ సులభంగా జరుగుతుంది. ప్రారంభించిన పనుల్లో కాలానికి తగ్గట్టుగా మంచి నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. పంచమంలో బుధుడు మిశ్రమ ఫలితాన్ని ఇస్తారు. వ్యాపారస్తులకు మిశ్రమ కాలం కాబట్టి ఏకాగ్రత పెంచడం ద్వారా వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. అవి వ్యాపారంలో ఎంతగానో సహకరిస్తాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవం లభిస్తుంది. మీరు ఆదర్శవంతంగా నిలుస్తారు. మీ కృషితో ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. ఉద్యోగంలో ధైర్యము, ఆత్మవిశ్వాసం చూపించడం చాలా అవసరం. హుందాగా వ్యవహరించాలి. మీ మాటల్లో ప్రసన్నత అవసరం. ధర్మపరంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు మేలు చేస్తాయి. కొన్ని పనులు మందగమనంగా సాగినా ప్రధానమైన కార్యాల్లో శ్రమ ఫలప్రదంగా ఉంటుంది. వారం చివరిలో మీరు ఒక మంచి వార్తను వింటారు. కుటుంబ సభ్యులతో గడపడం ద్వారా ఆనందం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు విష్ణు ధ్యానం చేయటం చాలా మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణు దర్శనం శ్రేయస్సును పెంచుతుంది.
గురుగారు, ఏవేవి దానం చేయాలంటారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. నాలుగులో బుధుడు, ఐదులో శుక్రుడు, ఆరులో రాహువు. వ్యాపారంలో శుభ ఫలితాలుంటాయి. వ్యాపారంలో పలు మార్గాల్లో లాభపడతారు. మంచి ప్రయత్నం చేయడం ద్వారా వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. కాలం సహకరిస్తోంది. మంచి ప్రయత్నాలు చేయండి. ధనయోగం శుభప్రదంగా ఉంటుంది. పంచమ శుక్రయోగము విశేషమైన తెలివితో ధనాన్ని ప్రసాదిస్తుంది. పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. మీరు సకాలంలో పనులను ప్రారంభించి వాటిని నిర్విరామంగా పూర్తి చేస్తే అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. నిరంతర సాధనతో కర్తవ్యాలను శ్రద్ధగా పూర్తి చేయడం ద్వారా శుభ భవిష్యత్ ఏర్పడుతుంది. రవి సంచారం అనుకూలంగా లేదు. ఉద్యోగంలో పట్టుదలతో పనిచేయడం అవసరం. కుటుంబ సభ్యుల సూచనలతో ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. నమ్మకంతో మరియు ప్రశాంతంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా మంచితనాన్ని ప్రదర్శించగలిగితే ఆపదలు తొలగుతాయి. శాంతంగా వ్యవహరించండి. పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. మంచి కృషితో బంగారు భవిష్యత్తుని సాధించండి. మీకు కొత్త అనుభవాలను, స్నేహాలను తెస్తుంది. నూతన ప్రయత్నాలతో విజయం లభిస్తుంది. అవకాశాల కోసం ఎదురు చూడకుండా స్వయంగా ప్రయత్నాలు చేయండి. ధైర్యం మరియు విశ్వాసంతో ముందుకు సాగితే విజయం వెంటనే లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు శివపంచాక్షరి స్తోత్రం చదువుకోవటం మంచిది.
గురుగారు, తులారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
తులారాశి వారు శివధ్యానం చేయటం మంచిది.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం అసలు ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి ఆరు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, జన్మచంద్రుడు, సప్తమంలో గురువు, చతుర్థ శుక్రుడు, లాభంలో కేతువు. మంచి విజయాలు సాధిస్తారు. బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు అదృష్టాన్ని ప్రసాదిస్తాయి. ధర్మబద్ధంగా ఆలోచించి బంగారు భవిష్యత్తుని సొంతం చేసుకోండి. రక్షణాయుతమైన జీవితం లభిస్తుంది. పరిస్థితులు క్రమంగా అనుకూలిస్తాయి. ఉద్యోగులకు మంచి ఫలితాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కర్తవ్య నిర్వహణలో నిజాయితీగా పనిచేసి మెప్పు పొందుతారు. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. సామాజికంగా అభివృద్ధిని సాధిస్తారు. ప్రయత్న లోపం లేకుండా ముందస్తు ప్రణాళికలతో సిద్ధం కండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. వ్యాపారపరంగా ఒత్తిడికి గురి కావద్దు. మాటలో సున్నితం అవసరం. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా సంభాషించండి. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వవు. వారం ప్రారంభంలోనే శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. నిరంతర సాధనతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రశనులు, దశమంలో కేతువు. వ్యాపార ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ద్వితీయంలో బుధుడు మంచి లాభాలను ప్రసాదిస్తారు. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నాణ్యమైన ఆలోచనా సరళితో అభివృద్ధిని సాధించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా ధర్మబద్ధంగా వ్యవహరిస్తే మీరు చేసే పనుల్లో శుభ ఫలితాలు ఉంటాయి. మీ కృషిని బట్టి మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని ఎప్పటికెప్పుడు అభివృద్ధి చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. దైవబలం కోసం ఆధ్యాత్మిక మార్గంలో పయనించడం ద్వారా వృత్తిలో ఎదురయ్యే ఆటంకాలు తొలగుతాయి. పెద్దల ఆశీర్వచనాన్ని పొందే విధంగా ఓర్పుతో వ్యవహరించండి, మాట్లాడండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సహనాన్ని పాటించండి. సమిష్టిగా చేసే పనుల్లో శక్తి అధికంగా ఉంటుందని గమనించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. కొందరు కావాలని మీకు ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ సమయంలో మొహమాట పడకుండా, ఇబ్బందులు ఎదురుకాకుండా తగు విధంగా సున్నితంగా వ్యవహరించడం మంచిది. వాహన ప్రమాదాలకు అవకాశం కల్పించకుండా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యనారాయణమూర్తిని దర్శిస్తే మేలు కలుగుతుంది.
ధనస్సు రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో చంద్రుడు, ఆరులో కుజుడు, ఐదులో గురువు, రెండులో శుక్రుడు, మూడులో రాహువు. మంచి కాలం నడుస్తోంది. చక్కని ప్రణాళికలతో పనులు మొదలుపెట్టండి. వెంటనే విజయం లభిస్తుంది. సరైన కార్యాచరణ ద్వారా మేలు చేకూరుతుంది. ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఆత్మవిశ్వాసం అవసరం. చంచలత్వంగా ఏ పని చేయవద్దు. అనుమానం ఉన్న చోట ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తెలియకుండా పొరపాట్లు జరిగితే వాటిని సరిదిద్దుకోండి. ప్రతి దాంట్లో శ్రద్ధ పెంచండి. దేనికి వెనకడుగు వేయొద్దు. ధర్మబద్ధంగా ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి. సమయానికి పనులు పూర్తి చేయడం ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. మీ జీవితానికి అవసరమైన సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కొన్ని సమస్యల నుండి త్వరగా బయటపడతారు. పనిలో ఒత్తిడి పెరిగినా మెలకువగా నైపుణ్యంతో వ్యవహరించడం ద్వారా లక్ష్యాన్ని పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. దగ్గర వారితో సున్నితంగా వ్యవహరించండి. ఆర్థిక ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి అవసరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వారం సహకరిస్తుంది. కేవలం ఆలోచించడమే కాకుండా కార్యాచరణ పూర్వకంగా మీరు కృషి చేసి అనుకున్నది సాధించండి. ఇంటా బయట సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అదృష్టం వరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
శుభయోగాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
మకర రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం చేస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. జన్మ శుక్రబలం సంపదలను సూచిస్తుంది. మనోబలంతో ముందుకు సాగితే ఎటువంటి సమస్య ఎదురుకాదు. పని చేయబోయే ముందు మంచి ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. దానికి తగిన విధంగా కృషిని కొనసాగించాలి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి మార్పులు చేయవద్దు. పనులు వాయిదా వేయవద్దు. విఘ్నాలకు అతీతంగా విజ్ఞానపూర్వకంగా ముందుకు సాగండి. ప్రతి పనిని ఒకటికి రెండు సార్లు పునఃసమీక్ష చేయండి. శాంతంగా పనిచేస్తే ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. ఒక మెట్టు దిగైనా కార్యసాధన కోసం ప్రయత్నం చేయండి. అధికారుల నుండి ఒత్తిడి గోచరిస్తోంది కాబట్టి సకాలంలో మీరు మీ కర్తవ్యాలను శ్రద్ధగా పూర్తి చేయండి. ఆత్మీయుల సూచనలతో తప్పనిసరిగా మీకు మేలు చేకూరుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో సాంకేతిక లోపాలు లేకుండా శాంతంగా కార్యాలను సాధించండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిదానంగానైనా సరే మంచి సాధించే విధంగా కృషి చేయండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా వ్యాపారం చేయండి. మంచి లాభాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుంటూ సమిష్టిగా కృషి చేస్తే విజయం తథ్యం. ఆరోగ్య పరిరక్షణలో తగినంత విశ్రాంతి కూడా అవసరము.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
కుంభరాశి వారు సూర్య స్తోత్రం చేయడం చాలా మంచిది.
గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవి బుధులు, ద్వాదశంలో శుక్రుడు. మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో మీరు చేస్తున్న పనుల్లో మీకు కలిసి వస్తుంది. ఉద్యోగులకు ఎంతో విశేషమైన శుభప్రదమైన కాలం ఇది. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నతులను చేస్తుంది. ప్రతిభతో పనిచేసి గుర్తింపు పొందుతారు. తగిన ప్రోత్సాహం కూడా ఉంటుంది. పదోన్నతులు కూడా ఉంటాయి. సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలము. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా మీ విజ్ఞానాన్ని మరింతగా పెంచుకోండి. ప్రతి ఆలోచన అభివృద్ధి వైపే ఉండాలి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ క్రమంలో మీరు ధర్మాన్ని తప్పనిసరిగా అనుసరించాలి. వ్యాపారంలో శ్రేష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రేయోదాయకమైన లాభాలు సిద్ధిస్తాయి. పలు విధాలుగా లాభపడే అవకాశం ఉంటుంది. ఈ వారంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అశ్రద్ధ వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ధనాన్ని ఎవరికైనా ఇస్తే ఆ ధనం మళ్ళీ తిరిగి రాదు. వివాదాలకు దూరంగా ఉంటూ శాంతిని సాధించండి. ఆరోగ్యం సహకరిస్తుంది. మంచి వార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారి ఇష్టదేవతా ధ్యానం చేయడం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
తొమ్మిదిలో చంద్రుడున్నాడు. దుర్గామాతను దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
పెసలు దానం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటించాలి ఇత్యాది అంశాలు చాలా చక్కగా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలు.